ఇదే అండి మన వాక్కాయ చెట్టు. దాదాపు ఒక ఎనిమిది అడుగుల దాకా పోయింది. ఇక్కడంతా కాయలు తెంపేసాలే. చూడండి కాయలు ఎలా ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా ఒక గుత్తికి నాలుగైదు కాయలు అట్లా ఉంటాయి. మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం వేసాను. నాకేంటంటే కాస్త కొత్త కొత్త మొక్కలు చూస్తే అది మన ఇంట్లోనో మన దొడ్లోనో మన పెరట్లోనో ఉంచుకోవాలనే కోరిక ఉంటుంది. దాంతో వేసాను. చెట్టు అంతా బాగా ముళ్ళు ముళ్ళు, ఇదిగోండి ఏడొక ముళ్ళు, ఇది ఒక ముళ్ళు, ఇవన్నీ ముళ్ళే. ఇదిగోండి ఇలా ఉంటాయి ముళ్ళు, బాగా గుచ్చుకుంటూ ఉంటాయి. అయితే కాయలు కోయటానికి మాత్రం ఇబ్బంది ఉండదులే, చివర్లో ముళ్ళు ఉండవు, మొదట్లో ఉంటాయి అన్నమాట ముళ్ళు. ఆషాఢ మాసంలో వాక్కాయ పచ్చడి తినాలని చెప్పి సిద్ధాంతం అంట. ఈ మన నేటివ్ చెట్టు అనమాట. అంటే మన స్థానికంగా ఎక్కడిదో ఇంపోర్టెడ్ కాదు, మన చెట్టే, మన నేటివ్, మన ప్రాంతంలో ఉండదే, అనాదిగా మన దగ్గర ఉన్న చెట్టు అని దాని అర్థం అని నాకు తెలిసింది. ఏంటంటే ఆషాఢ మాసంలో దీన్ని పచ్చడి తీసుకొని తినాలంట. తింటే పైత్యం హరించిద్దని చెప్పి చెప్పారు. యాక్చువల్గా ఈ చెట్టు కాయలు మనాళ్ళు పెద్దగా తినరు, ఈ తెగ్గ దీనికి ఏంటంటే దీనిలో ఇంకో సుగుణం ఉంది. దీనికి ఎటువంటి ఎరువులు వేయం, పురుగు మందులు వేయం. ఈ చెట్టుకి తెగులు పడదు, పురుగు పడదు, చీడ ఉండదు, కలుపు తీసే పని లేదు. అలాగే ఎట్టికి కాస్తా ఉండిద్ది అనమాట. అంటే ఏంటంటే ఇది దాన్ని బట్టి ఇది ఎంత ఆరోగ్యకరమైన, వీటి ఫలాలు ఎంత ఆరోగ్యకరంగా ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. మేము కూడా పచ్చడి పెట్టుకుంటాం అప్పుడప్పుడు. దానికన్నా ముందు మేము వీటిని ఏం చేస్తామంటే చింతపండు ప్రత్యామ్నాయంగా, చింతపండు బదులు చింతపండు వేస్తాం చూడండి కూరల్లో, ఆ చింతపండు వేసే బదులు వీటిని వేసుకుంటాం. మా ఆవిడ ఏం చేస్తుందంటే దాదాపు చింత చిగురు ఉంటే చింత చిగురిని చింతపండుకు ప్రత్యామ్నాయంగా వాడిద్ది. అదేవిధంగా నిమ్మకాయ అంటే నిమ్మకాయను కూడా ప్రత్యామ్నాయంగా వాడతారు. అంటే మన వాళ్ళంతా ఇటీవల ఏం చెబుతా ఉన్నారంటే, మీరు చింతపండు కన్నా కాస్త పుల్లగా ఉండే ఏమన్నా తాజా పళ్ళు అటువంటివి వాడితే మంచి ఆరోగ్యకరం అని చెప్పి చెబుతా ఉన్నారు. అదే పద్ధతిలో మేము ఈ వాకాయల్ని కాయలు కాసిన నాళ్ళు చింతపండుకు ప్రత్యామ్నాయంగా వాడుకుంటాం అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో, గుత్తులు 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 గుత్తులుగా ఉన్నాయి. ఈ కొయ్యటం కూడా పెద్ద ఇబ్బందికరమేం కాదు. ఇలా గుత్తున్న ఈ గుత్తి అంతా ఇలా పట్టుకుంటే వచ్చేసిద్ది. ఈ కాయలు పండితే ఇదిగో ఇలా నల్లగా నల్లగా ఈ నల్లగా ఉంది చూడండి, ఇది పండిన కాయ. ఇదిగో ఇది కూడా పండిన కాయ. ఏమవుతాయి అంటే వీటి విత్తనాలు నల్లగా ఉంటాయి, పెంకు కట్టి గట్టిగా ఉంటాయి వీటి విత్తనాలు. వీటిని మొలేస్తే చెట్లు వస్తున్నాయి. ఈ వాక్కాయ బాగా కంచిగా పనికొచ్చింది. కంచిగా ఎంత బాగా అంటే అంత బాగా పనికొచ్చింది అనమాట. ఒకసారి కంచిగా వేసుకుంటే ఇక కనీసం ఎలుకలు కూడా పోవటానికి సాహసించలేవు అనమాట. అంత దట్టంగా ముళ్ళు ఉంటాయి. పశువులకే కాదు, మేకలకే కాదు, అన్నిటికీ రక్షణగా ఉంటుందన్నమాట. దాంతో వీటి దీన్ని ఫెన్సింగ్ వేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది సాగు కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకు? ఈ కాయల కోసం. ఈ కాయలు కేజీ నలభై యాభై రూపాయల లెక్క అమ్ముతూ ఉన్నారు. పెట్టుబడి లేనిది ఎక్కడన్నా కొంచెం పొలం ఎక్కువ ఉన్నోళ్ళు వేసుకుంటే కాయలు కోసుకుంటే సరిపోయేది. కాయలు కోసుకొని ఆదాయం వచ్చేసింది అట్లా అనమాట.